హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Day 2లో భాగంగా ఈరోజు నేను శారీ రోలింగ్, పాలిషింగ్ మరియు డ్రై వాష్లో యూజ్ చేస్తున్న liquids, పౌడర్స్ గురించి చెప్తాను. ఇక్కడ వేరు వేరు కంపెనీల liquids, పౌడర్స్ ఉన్నాయండి. బ్లూ క్లీన్ కంపెనీ వాళ్ళవి, మైల్యాబ్, ఇంకా గురవయ్య దేవర వాళ్ళవి కూడా తీసుకున్నాను. అంటే అన్నీ ఒకే దగ్గర కాకుండా వేరు వేరు చోట్ల తీసుకున్నాను. ఇవేమో బ్లూ క్లీన్ వాళ్ళ liquids. ఇవి ఎలా వాడాలి అనేది మన ఛానల్లో ఒక వీడియో ఉంది, చూడండి. అలాగే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా వీటిని ఎలా యూజ్ చేస్తారనేది చెప్తాను. నెక్స్ట్ ఇవన్నీ మరకలకు వాడే liquids అండి. తుప్పు మరకలు, బ్లడ్ మరకలు, పసుపు కుంకుమ, ఆయిల్ మరకలు, అలాగే ఇంకు మరకలు, ఇవన్నీ కూడా ఈ లిక్విడ్స్ని యూజ్ చేయడం వల్ల పోతాయండి. కాకపోతే మరక పడి ఎక్కువ రోజులు కాకపోతే మాత్రం తొందరగా పోతాయి. మన ఛానల్లో ఇంకు మరకను పోగొట్టే విధానం ఒకటి వీడియో ఉంది, చూడండి. నెక్స్ట్ మైలాబ్ వాళ్ళవి కూడా మరకలకు సంబంధించిన liquids తెప్పించి వాడదాం అనుకుంటున్నాను. మీరు స్క్రీన్ పైన చూస్తున్న liquids గురవయ్య దేవరా వాళ్ళ liquids అండి ఇవి. రైట్ సైడ్ కవర్లో వైట్గా ఉన్న లిక్విడ్ చూసారు కదా, ఇది పాలిషింగ్ లిక్విడ్ అండి, గురవయ్య దేవరా వాళ్ళది. దీంతో పాలిషింగ్ చేసిన చీరలు చాలా నీట్గా వస్తాయండి. నెక్స్ట్ మీకు వీడియోలలో చెప్తాను. ఇక నెక్స్ట్ గంజి పౌడర్ గురించి. గంజి పౌడర్స్లలో కూడా చాలా రకాలు ఉంటాయండి. కొన్ని చక్కగా గమ్ములాగా వస్తాయి, కొన్ని ఏమో అసలు పట్టవు శారీస్కి. ప్రస్తుతం నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్న గంజి పౌడర్నే యూజ్ చేస్తున్నానండి. సుష్మి స్టార్చ్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది గమ్ము చాలా చిక్కగా వస్తుందండి, నీట్గా ఉంటాయి శారీస్. నేనైతే ఇది ఒకటేసారి తెప్పించుకుంటానండి బల్క్గా. ఎవరికన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను. కరీంనగర్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇలా ప్యాకెట్స్ అయితే దొరుకుతాయండి ఇటువైపు. నెక్స్ట్ ఇది సాబుదానా చురా పౌడరు, దీన్ని సాగో పౌడర్ అంటారండి. దీన్ని నేను గంజి పౌడర్లో కలిపి వాడతానండి. విడిగా కూడా వాడొచ్చు, కానీ చీరలు చాలా గట్టిగా వస్తాయి. కానీ పల్చగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ నేను నిన్న మీకు డే 1 వీడియోలో చెప్పాను కదా, ఫ్రెండ్స్ కో టీచర్స్ సపోర్ట్తో మళ్ళీ నేను ఈ వర్క్ స్టార్ట్ చేశానని. ఇదే మా WhatsApp గ్రూప్ అండి, monsoon rolling polishing and dry wash centre. ఇందులో 100కు పైగా ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇందులో మేము మెయిన్గా శారీస్కి సంబంధించి డ్రై వాష్, రోలింగ్, పాలిషింగ్, గంజి పౌడర్ వివరాలు, ఇంకా ఏమన్నా చీరలకు స్ట్రెయిన్స్ అంటే మరకలు ఉంటే ఏం చేయాలి, స్టెయిన్స్, శారీస్కి సంబంధించిన టిప్స్ ఇలాంటివి షేర్ చేసుకుంటాము.
అలాగే ఈ liquids అన్నీ కూడా నేను బల్క్గా తీసుకుంటానండి. మనకు హాఫ్ లీటర్, లీటర్ అలా దొరకవు. అలాగే కేజీ 1 హాఫ్ కేజీ కూడా దొరకవండి. 5 లీటర్ల నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. ఇవన్నీ కూడా నేను మా గ్రూప్లో షేర్ చేసుకుంటానండి. ఎంత తక్కువ మొత్తంలోనైనా సరే ఎవరికి అవసరం ఉన్న liquids, పౌడర్స్ వాళ్ళు తీసుకుంటారు. మేము చేసుకోలేమండి, మీరే చేసివ్వండి అన్న వాళ్ళకి మాత్రమే నేను శారీ రోలింగ్, పాలిషింగ్, డ్రైవర్ చేసిస్తాను. ఫైనల్గా ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చిన్న చిన్న వాటికి డ్రైవర్ సెంటర్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే మనకు ప్రాపర్ liquids కానీ పౌడర్స్ కానీ తెలుసుంటే చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చును. భారీగా జరీ ఉన్నవి, బ్లేజర్స్ ఇలాంటివి మాత్రము డ్రైవర్ షాప్లలో ఇస్తేనే బెటర్ అండి. కాస్త ఓపిక ఉండి ఇంట్లోనే మేము ఇవన్నీ చేసుకోగలము అనే వాళ్ళకి నా వీడియోస్ ఉపయోగపడతాయండి. ఇదండి డే 2 వీడియో. డే 3 వీడియో నుంచి మనం రోలింగ్, పాలిషింగ్, డ్రై వాష్ చేసే విధానం గురించి తెలుసుకుందాం. ఓకే అండి, బాయ్, thank you.